ఘనుడైనటువంటి యేసయ్య పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ నిండు మనసుతో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో ఆయన పరిశుద్ధ లేఖనాన్ని చదివి ధ్యానం చేద్దాం. ఈరోజు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 30వ వచనం, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. దేవుని వాక్యం చెప్తుంది, మనము దుఃఖపరచకూడదు. ఎవరిని ఈ లోకంలో మనం దుఃఖపరచకూడదంటే, కొన్నిసార్లు మన వల్ల మనుషులు దుఃఖపడతారు, మనుషులు బాధపడతారు, అది వాస్తవమే. మనలో ఏ కొంచెం విషయం నచ్చకపోయినా మనుషులు మనం బాధ పెట్టిన వారు అవుతాం. మన మాట వారికి నచ్చకపోయినా మనం వారిని బాధ పెట్టిన వారు అవుతాం. మన క్రియలు వారికి నచ్చకపోయినా మనం వారిని బాధ పెట్టిన వారు అవుతాం. అంటే మనుషులుగా మనం మనుషుల్ని దుఃఖపరుస్తాం. అది ఈ లోకంలో జరిగే ఒక సామాన్యమైన సాధారణమైన విషయం. అయితే బైబిల్ చెప్తుంది, వాక్యం మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నీవు ఎవరిని దుఃఖపరచకూడదంటే పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరచకూడదు. ఎందుకు అని అంటే ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా. పరిశుద్ధాత్మ దేవుని మాత్రం దుఃఖపరిచే స్థితిలోకి అస్సలు మనం వెళ్ళకూడదు. వెళితే ఏం జరిగిందంటే అది చాలా ప్రమాదం అని బైబిల్ చెబుతుంది. అది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఎందుకంటే మనుషులను దుఃఖపరిచిన ఆ మనిషి నీకు దూరం అవుతాడు, అది పెద్ద విషయం కాదు. కానీ పరిశుద్ధాత్మని దుఃఖపరిస్తే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే, ఎందుకు దుఃఖపరచకూడదు పరిశుద్ధాత్మ దేవుని అంటే, బైబిల్ చెప్తుంది విమోచన దినం వరకు కూడా, అంటే ఈ ప్రపంచం ఈ భూమి విమోచింపబడే దినం వరకు కూడా మనమందరం అంటే మనుషులందరూ కూడా ఆయన యందే ముద్రింపబడి ఉన్నారు. ఆ విషయం చాలామందికి అర్థం కాదు, అసలు ఆలోచనలు కూడా ఉండదు. అందుకే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాం, నువ్వు పరిశుద్ధాత్మ దుఃఖపరచుకో. క్రీస్తుని నమ్మిన మనము, ఆయన కలిగిన మనం పరిశుద్ధాత్మని సంతోషపరిచేవారు ఉండాలి, ఆనందపరిచేవారు ఉండాలి. అందుకనే కదా యేసుక్రీస్తు ఆయన ఈ లోకానికి వచ్చి రక్షించబడి మారు మనసు పొంది బాప్తీసం పొంది ఒడ్డుకు వచ్చినప్పుడు పరలోకము తెరవబడి పరిశుద్ధాత్మ దేవుడు పావురం వలె యేసుక్రీస్తు మీదకి వచ్చి, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనే ఒక స్వరము ఈ భూమి మీద ఉన్న ప్రజలకు వినబడుతుంది. అనగా ఆయన బట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆనందించాడు. ఈరోజు నిన్ను నన్ను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆనందించాలి, సంతోషించాలి. అది చాలా గొప్ప విషయం భూమి మీద. అది కొంతమందికి అర్థమవుతుంది. కానీ ఎప్పుడైతే నిన్ను బట్టి నన్ను బట్టి పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడో అది నీకు చాలా ప్రమాదకరంగా మార్చబడుతుంది. ఎందుకంటే మనం ఉన్నదే ఆయన చేతిలో.
ఈ లోకమంతా పరిశుద్ధాత్మని ఆధీనంలో ఉంది, పరిశుద్ధాత్మని యొక్క స్వాధీనంలో ఉంది. అందుకే ఈ లోకం పరిశుద్ధాత్మ చేత ముద్రింపబడి ఉంది. మనం ఆయన విమోచింపబడిన దినం వరకు లోకం అలాగే ఉంటుంది. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఆయన దుఃఖపరిస్తే అది మనకు నష్టంగా, మనకి ప్రమాదకరంగా మార్చబడే పరిస్థితి ఉంది. అందుకే మనం ఎప్పుడు ఎన్నడూ కూడా మన మాట ద్వారా, క్రియల ద్వారా, చూపు ద్వారా, తలంపుల ద్వారా, ఉద్దేశాల ద్వారా, ఏ పరిస్థితి ద్వారా కూడా పరిశుద్ధాత్మ దేవునికి దుఃఖపరిచే పని ఏది మనం చేయకూడదు. ఆయనకి ఇష్టం లేనిది ఏది మనం మాట్లాడకూడదు. ఆయనకి ఇష్టం లేనిది ఏది మనం చేయకూడదు, తలంచకూడదు. అలా జరిగిన ఏ ఒక్క విషయం ఎప్పుడు జరిగిద్దో అప్పుడే పరిశుద్ధాత్మ నిన్ను బట్టి దుఃఖపడతాడు. పరిశుద్ధాత్మ విషయంలో దుఃఖపడితే నీకు క్షమాపణ లేదు. అసలు విషయం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని విషయంలో క్షమాపణ ఉండదు. ఇంకే విషయంలోనైనా ఈ భూమి మీద క్షమాపణ దొరికిద్దేమో కానీ పరిశుద్ధాత్మ విషయంలో అసలు క్షమాపణ ఉండదు. కనుక జాగ్రత్త కలిగి, భయము కలిగి పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరచకుండా మనం ముందు కొనసాగే కృప దేవుడు మనకు అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ప్రభువా, మేము జీవించినంతకాలం పరిశుద్ధాత్మ దుఃఖపరిచే కార్యాలు కానీ, క్రియలు కానీ, మాటలు కానీ, ప్రవర్తన కానీ మాలో ఉండకుండా కృప చూపించి సహాయం చేసి నడిపించి బలపరిచి నీ మేలుతో మమ్మల్ని నింపండి, నీ కృపతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.